చట్టాన్ని అమార్క్ సార్ కి చెట్టాన్ని యో పేదరికి హిందూ వేసుకున్న కాయలందరికీ హక్కులే ఇల్లు వేసుకున్న పేదలందరికీ హక్కులే ఆ కారు పాలెస్ అధికాల వే గుర్తులే పాలెస్ అధికారుల వే గుర్తులే పాన్ చేస్తున్న పేరు ఎంతే పట్టాను ఎల్ఆర్ మూల పట్టాలి జయ్ ఎల్లారి పోడు ఎల్ఆర్ మూల పట్టాలి జయ్ సంస్కరించాలి ఏజెన్సీల సమస్యలు సంస్కరించాలి ఎల్లారి చాల ఏజెన్సీల సమస్యలు సంస్కరించాలి ఈ పాలే పోడ ఎల్ఆర్ మారుతున్నారు దొంగలు అక్కడే ఉంది మన బ్రతుకు మాత్రం అనేక అధికారులు వచ్చిన తర్వాత కానీ పాలకులు మారిన తర్వాత ఒకటే అడుగుతున్నాం మనకు కావాల్సింది ఏంటి ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది వ్యాగ్దానంలోని ఏమధికారం రాదని అందరిని కూడా అంటే అధికారం రావడం కోసం ఎన్నైనా అబద్ధాలు ఆడతారు కానీ ఈ రోజు ప్రభుత్వాలు అబద్ధాలతో ఈ రోజు ప్రభుత్వం నెట్టుకొస్తా ఉంది ఆ వాళ్ళిచ్చిన ఒక్కొక్క ఒక్క వాగ్దానం కూడా ఈ రోజుకి అమలు చేయలేదు ప్రభుత్వం మనం ఏమంటే ఈ రోజు మన గిరిజన యువత ఉన్నారు డిగ్రీ డిగ్రీలు చదివారు బిఈడి చదివారు ఉపాధి ఉందా స్కూల్ పనికి పోతా ఉన్నారు ఈ రోజు ఆ కూలి పనికి వెళ్తామన్నా కూడా కూలి దొరకడం లేదు దొరుకుతుందమ్మా